Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. బెండకాయ కూర మనం ఎప్పుడు ఒకేలాగా వండుతాం కదండి, ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. శనగపప్పు, వెల్లుల్లి, కాశ్మీరీ లాల్ మిర్చి, ధనియాలు, జీలకర్ర అండి. ఇవన్నీ ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. నూనె ఏమి అవసరం లేదండి, మొత్తం ఒకేసారి వేసేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్లోగా పెట్టేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇవి చల్లారిపోయినవి. ఇంకా పొడి దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకొని కర్రీకి సరిపడా బెండకాయని కట్ చేసి ఇందులో ముందుగా ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు మొత్తాన్ని వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి, జిగురుదనం పోయేంత వరకు. చూడండి, జిగురుదనం అనేది పోతుందండి. ఇంక ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకొని ఇంక ఇవైతే తీసి పక్కన పెట్టేసుకుందామండి. మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసేసుకొని ఇవి బాగా కొంచెం కరివేపాకు వేసేసి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు అండి. మనం ఎక్కడ ఉప్పు యాడ్ చేయలేదు కదా, కొంచెం స్పైసీనెస్ కోసం కారం యాడ్ చేస్తున్నాను. దాంట్లో మనం మిర్చి తక్కువ కారం ఉంటుంది కదా. ఇప్పుడైతే బెండకాయల్ని వేసేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని కొన్ని మసాలా నీళ్ళే గిన్నెలో కలిపేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి.
కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, అందుకే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూడండి, మన బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చపాతీలో కానీ రైస్లో కానీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ విధంగానే చేసుకోండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మొత్తం కలిపేసేయండి. ఇంక ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ కూర అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఆ విధంగానే కామెంట్ అయితే చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుందండి. Subscribe చేసి బెల్ బటన్ని ప్రెస్ చేయండి.